Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే అంగళ్ళ మార్కెట్ నిన్నటి మీద మార్కెట్ అయితే చాలా స్లోగా పోతుంది. స్టాక్ కూడా కొద్దిగా తక్కువగానే వచ్చినా కానీ ధరలు అనేది చాలా తక్కువగానే పోతున్నాయి ధరలు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై నాలుగో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అంగళ్ళ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే టాప్ ధర చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వాలిటీలు కానీ బాగుంటే రెండు మూడు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై అలా పోతున్నాయి. అలాగే పొడికాయలు, జ్యూస్ కాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, వంద నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. Thank you for watching.